Deputy కమిషనర్గా పనిచేయుచున్న శ్రీ రవీంద్ర బాబు గారికి లూయిస్ బ్రెయిలీ రెండు వందల పదకొండవ జన్మదినం సందర్భంగా vcea Visakhapatnam branch వారు సమర్పిస్తున్న అభినందన చందన మందార మకరందమాల. ఆశ కన్నా ఆశయం గొప్పది, చదువు కన్నా సంస్కారం గొప్పది. పిన్న వయస్సులోనే మిన్నయైన సమాజ సేవ, ధార్మిక కార్యక్రమాల నిర్మాణ నిర్వహణ దురంధరుడై ఉద్యమ స్ఫూర్తితో, ఉత్సాహ నార్తితో అంధుల జీవనోద్ధరణ సారథిగా నిరుపమాన రవీంద్రుడా అందుకోవయ్యా మా శుభాకాంక్షలు. రవీంద్ర అంటే ఆర్ అంటే రెస్పాన్సిబుల్, ఏ అంటే ఎమికబుల్, వి అంటే విజనరీ, I అంటే ఐడియల్, ఎన్ అంటే నోవెల్, డి అంటే డేర్, హెచ్ అంటే హార్డ్ వర్క్, are అంటే రేర్, ఏ అంటే అడారబుల్ పర్సన్. ఇన్ని అత్యుత్తమమైనటువంటి లక్షణాలు కలగలిపినటువంటి మా రవీంద్ర బాబు గారు కృష్ణవేణి తరంగిణి అలల సవ్వడిలో అలరారు కృష్ణా జిల్లా ఘంటసాల మండలంలో ఘనతగాంచిన ఘంటసాల గ్రామంలో ఇరవై రెండు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదో తేదీన పుణ్య దంపతులైన శ్రీ రాధాకృష్ణయ్య కృష్ణకుమారి గారి అనురాగ పూదోటనందు ఇద్దరు అక్కలు ఒక చెల్లితో ముచ్చటగా పూసిన ముద్దు గులాబీ రవీంద్ర బాబు గారికి ఇవే మా శుభాభినందనలు. అమ్మ ఒడి నుండి చదువులమ్మ తల్లి సందిట చేరి ప్రాథమిక విద్యను స్వగ్రామంలోను, ప్రాథమికోన్నత విద్యను ఏబిఎం హై స్కూల్లోను గడించి తల్లిదండ్రులకు గురువులకు మనల్లు మనసు నిండగా అందించుచు ఇంటర్ను ఎస్వి జూనియర్ కాలేజ్ తిరుపతిలోను, బిఏను అంబేద్కర్ యూనివర్సిటీలోను పూర్తి గావించారు. జీవన చరితకు జతని గతిని అందించే గృహస్థాశ్రమానికి ఒరవడి వద్దే మీ నెచ్చెలి రాధిక గారిని తేదీ నాలుగు పదకొండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన పాణిగ్రహణం నంది వంశము వంశానుచరితము వన్నెగాంచి మీ ప్రేమామృత సిరిగా తవ్వి తన్వి శ్రీధర్ సాయిలకు జన్మనిచ్చి వారికి చక్కని విద్యా సౌగంధ సిరిని వసగి బంగారు భవితనందించారు. ఉద్యోగ ప్రస్థానం. మీ అంతులేని అసామాన్య ప్రతిభకు మీరు నిర్వహించిన పదవులు పట్టుగొమ్మలు. శుభోదయపు రవీంద్రుడు లోకానికి వెలుగునిస్తే మన ఈ రవీంద్రుడు అంధులకు ప్రత్యేక అవసరాలు గల వారి జీవితాలకు వెలుగునివ్వాలనే గొప్ప ఆశయంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అందరిలాగే వీరికి ఉద్యోగాల్లో సమాన అవకాశాలు కల్పించాలంటూ రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. తరువాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తనదైన శైలిలో నాయకత్వం వహించి రోస్టర్ పాయింట్స్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని లేవనెత్తి మీకు అండగా నేనున్నానంటూ ఒక అన్నగా చేయూతనిచ్చారు.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గుడివాడ కమర్షియల్ ట్యాక్స్ జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. ఒక ప్రక్క వృత్తి బాధ్యతలు చేపడుతూనే ఆంధ్ర మరియు అల్లూరి సీతారామరాజు అంధుల సంక్షేమ సంఘాలు, హెలెన్ కెల్లర్ ఇన్స్టిట్యూట్ వారిచే సన్మానించబడి V C E A visually challenged employees association ఏర్పాటు చేసి వారి కోసం ఎన్నో పోరాటాలు, కార్యక్రమాలు, వర్క్షాప్లు వర్క్షాప్లు నిర్వహించి గమ్యం అనేది ఒక అవకాశం కాదు, అది ఎన్నుకోవాల్సిన లక్ష్యం అని, అది ఎదురు చూడాల్సిన వస్తువు కాదు, కృషితో సాధించాల్సిందని నిరూపించి యావదాంధ్ర అంధుల బంధువు అన్న బిరుదును రెండు వేల పదహారులో చేజిక్కించుకున్నారు. అదేవిధంగా వృత్తిలో కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ బెస్ట్ ఎంప్లాయర్ అవార్డును, బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డును రెండు వేల పదిహేనులో అందుకొని విజయవాడలో డిపార్ట్మెంట్ ఆఫ్ కమర్షియల్ ట్యాక్స్లో డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్గా పదోన్నతి పొంది నిగర్వంగా, నిరాడంబరంగా, క్రమశిక్షణకు మంచితనానికి మారుపేరుగా పన్నెండు సంవత్సరాలు వృత్తినే దైవంగా, సామాజిక బాధ్యతగా, తరతమ భేదం లేకుండా అంధుల జీవితాల్లో వెలుగు నింపుటకై నిష్కల్మషంగా సేవలందించిన మా ఆత్మీయ బంధువైన రవీంద్రబాబు గారికి లూయిస్ బ్రెయిల్ రెండు వందల పదకొండవ జన్మదినం సందర్భంగా V C E A Visakhapatnam branch వారు సమర్పిస్తున్న అభినందన సన్మాన మందారమాల. అత్యున్నత భావోద్వేగాలతో మీ జీవన పథగమనంలో అలు పెరగక అందరికీ బంగారు భవితని అందించాలని, మీ అంతులేని కృషికి, మాపై మీకున్న అభిమానానికి సుమాంజలు సమర్పించుకుంటూ మీరు ఇలాగే సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధి వర్ధిల్లాలని ఆశిస్తూ ఇట్లు విసిఈఏ విశాఖపట్నం బ్రాంచ్.